హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం తలకాయ మాంసం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మేక తలకాయ కర్రీ అండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా మీరు తెచ్చుకొని చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. చాలామంది కూడా తలకాయ మాంసం అంటే తినటానికి భయపడతారు, స్మెల్ వస్తుందంటారు. అటువంటిది ఏమీ రాకుండా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తినేలాగైతే నేను తయారు చేస్తున్నానండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు తలకాయని బాగా క్లీన్ చేసుకొని దాన్ని ఉడకబెట్టండి. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టండి. కొంచెం పసుపు వేయండి, కొంచెం చెక్క, లవంగా, ఒక ఇలాచీ వేసి లిడ్ క్లోజ్ చేసి కుక్కర్లో 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమంటే గసగసాలు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, షాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచీ, గసగసాలు. అంతేనండి. గసగసాలు అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వీటిలన్నింటిని కూడా మీరు మిక్సీలో పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఇవన్నీ మీరు వాటర్ పోయకుండా ముందు మిక్సీ పట్టండి. వాటర్ తగిలితే గసగసాలు అయితే మీకు త్వరగా మెత్తబడవు, పొడి అవ్వండి. కాబట్టి వాటర్ పోయకుండా పొడి చేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి, తర్వాత వాటర్ పోసి పేస్ట్ లాగా చేసుకోండి. పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ నలిగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ వేసుకుంటే మీరు అప్పుడు మీకు బాగా పర్ఫెక్ట్గా మీకు బాగా మెత్తగా వస్తుంది. లేకపోతే గసగసాలు అయితే తొందరగా అస్సలు నలగవండి. వాటర్ తగలకూడదు గసగసాలకి. కొంచెం పొడైన తర్వాత వాటర్ వేయాలండి, లేకపోతే అలా గట్టిగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా పేస్ట్ అయితే చేసుకోండి. లాస్ట్లో ఉల్లిపాయ అయితే వేసుకోండి. ఉల్లి మొత్తం ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోండి. మనం ఒక కర్రీకి సరిపడిన పేస్ట్ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంకో కుక్కర్ తీసుకోండి. దాంట్లో 6 టేబుల్ స్పూన్ వరకు కూడా పల్లి ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఏం ఆయిల్ అవసరం ఉంటే, ఏ ఆయిల్ మీకు ఇష్టం ఉంటే ఆ ఆయిల్ వేసుకోండి. నేనైతే పల్లి ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్ వేసి మనం చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేస్తున్నాను. మొత్తం పేస్ట్ చేసేసానండి. ఇంకా అల్లం వెల్లుల్లి మొత్తం కూడా పేస్ట్ చేసేసాను. ఉల్లిపాయ కూడా వేసేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర పక్కన తీసి పెట్టానండి. మిగతా అన్నీ పేస్ట్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చి చేసాము, అన్నీ పచ్చి ఏమి వేయించలేదు కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించండి. ఇట్లా బాగా అయితే వేయించుకోండి. చాలామంది కూడా తల్లకాయ కూర అంటే చాలా అస్సలు ఇష్టపడరండి, ఇష్టపడరు. అయితే అటువంటి వాళ్ళ కోసం అయితే మీకు మంచిగా టేస్టీగా మీకైతే నేను చేసి చూపిస్తున్నానంటే ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే అందరూ ఇష్టంగా అయితే తింటారండి తలకాయ. దాంట్లో ఒకలాంటి వాసన ఉంటుంది తలకాయకి, ఆ వాసన అయితే ఉండదండి. ఈ పద్ధతిలో అయితే చేసుకోండి. పచ్చిమిరకాయలు ఒక 3 అయితే వేసాను. కరివేపాకు కూడా ఒక గుప్పుడు అయితే వేసి బాగా వేయించేస్తున్నాను.
ఇట్లా వేయించుకోండి. మీకు మసాలా మాడుతుంది అడుగు అనుకుంటే మాత్రం కొంచెం నీళ్లు చిలకరించినట్లయితే అడుగు మాడదండి. ఇదిగోండి ఇట్లా అడుగు పట్టేస్తుంది అని మీరు అనుకున్నట్లయితే కొంచెం నీళ్లు చిలకరించండి. అప్పుడు మీకు ఇట్లా అడుగు అయితే పట్టదనమాట. ఇట్లా బాగా వేయించుకోండి. చూసారా కలర్ కూడా చేంజ్ అయిపోయింది, మనకి అడుగు కూడా పట్టేస్తుంది. ఇప్పుడు మనం 6 విజిల్స్ వచ్చే వరకు తలకాయ ముక్కల్ని మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామండి కుక్కర్లో. ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేస్తున్నామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి ధనియాల పౌడర్. ఆల్మోస్ట్ ఆల్ మనం అన్నీ వేసేసాం, బాగా వేగిపోతున్నాయండి. గుమ్మ గుమ్మలాడే వాసన వస్తుంది అండి. ఇట్లా మొత్తం అయితే వేయించుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టాం కదండి తలకాయని. ఆ తలకాయని తీసుకొచ్చి తలకాయ ముక్కలను దీంట్లో వేసేద్దాం. మేక తల అండి ఇది, మేక తల, పొటేలు తల కూడా ఉంటుంది, అది చాలా ముదురుగా కూడా ఉంటుంది అది. కానీ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం లేతదైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం వేగిన దాంట్లో అయితే మనం ఉడకబెట్టుకున్న తల ముక్కల్ని వేసేసాం. ఆల్మోస్ట్ ఆల్ మనకు 6 విజిల్స్ అంటే ఉడికిందండి, బాగానే ఉడికిపోయింది. మసాలా వేసేసాము, అన్నీ వేసేసాము. మనం ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకుందాం అండి. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తాను. మీకు సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత సాల్ట్ అయితే మీరు తప్పకుండా వేసుకోండి. సాల్ట్ అనేది చాలామంది కూడా చాలా తక్కువ తింటూ ఉంటారు, వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. లేదు కొంచెం బాగా తిన్న వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం మీ ఇష్టం అంత సాల్ట్ అయితే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఫుల్ వరకు వేసేస్తానండి నేను. టేబుల్ స్పూన్ ఫుల్ వరకు వేసుకోండి. ఇప్పుడైతే వాటర్ పోసుకోండి. మనం జార్ కడిగిన వాటర్, అవి జార్ కడిగిన వాటర్ పోసుకొని ఇంకొక ఇదిగోండి ఈ లోటా ఉంది కదా, ఈ లోటా అన్నారైతే వాటర్ పోసాను నేను. స్టీల్ అండి ఇది. 1.5 పోసాను. మీరు గ్లాస్తో పోసుకోవాలి అనుకుంటే పెద్ద గ్లాస్తో ఒక 3 పోసేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి ఉడకనివ్వండి కర్రీ.
అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది తలకాయ. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇదిగోండి ఇది మెదడు అనమాట. తలకాయ అప్పుడు మెదడు కూడా ఇస్తారండి, దానికి కొంచెం వాళ్ళు మనీ తీసుకుంటారు. దాన్ని కూడా మెదడును కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఉడకనివ్వండి. మళ్ళీ ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకనివ్వండి. ఇలా 6 విజిల్స్ రావాల్సిందేనండి. మొత్తం 12 విజిల్స్ అయితే రావాల్సిందే కర్రీకి. కొన్ని అయితే గట్టిగా ఉంటాయండి. మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు మార్కెట్లో గోరు పెట్టిల గిల్లి సెలెక్ట్ చేయాలండి. అప్పుడు మీకు గట్టిగా లోపలికి గోరు వెళ్ళలేదనుకోండి, అప్పుడు మీరు బాగా ముదురుది అని అనుకోవచ్చు. ముదురుది అని మరి తెచ్చేసారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇంకా ముదురుది అంటే మీరు ఇంకా విజిల్స్ ఎక్కువ వేయించాల్సి వస్తారు. మీ దగ్గర ఏమన్నా బొప్పాయి ముక్క కానీ ఏమైనా ఉంటే వేసుకోవచ్చండి. బొప్పాయి ఉంటుంది కదా, పచ్చి బొప్పాయి, లేకపోతే మామూలు పండు బొప్పాయి అయినా సరే పై తొక్కు ఉంటుంది కదా తోలు, అది తీసేసేసి మీరు అలా దాంట్లో వదిలేసేస్తే ఉడికిపోతుందండి. అట్లా అయితే మీరు చేయండి, ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ తలకాయ మాంసం కర్రీ. ఈ విధంగా చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో, నేను పెట్టిన వీడియో మీకైతే అప్డేట్గా వస్తుందండి. మీకు తలకాయ మాంసం ఏంటి, కాళ్ళు ఏంటి, అన్ని రకాల మాంసాలు మీకు నేను చూపిస్తానండి. మీరు చూడేసి మీరు కూడా వండుకోవచ్చు రాని వాళ్ళు. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి, ఇంకా దానికి తిరిగే లేదు. ఇక ఈ విధంగా అయితే మీకు 6 విజిల్స్ వచ్చే వరకు కూడా మీరు ఉడకనివ్వండి. చాలా చాలా బాగుంటుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను చేసేసానండి. ఇది మేము బయటికి వెళ్ళి వచ్చి 3 o'clock అలా అయిందండి. 3 o'clock అలా వచ్చి కర్రీ స్టార్ట్ చేసి నేను వండి ఇలా ఒకటికి 4 అలా అయిందండి. తినేలోటికి 4:30 అట్లా అయిందనమాట. ఎవరైనా సరే తలకాయ మాంసం ఎవరికైనా స్మెల్ అలా వస్తుందనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు అసలు స్మెల్ అయితే రాదు, చాలా బాగుంటుంది కర్రీ. మేక తలకాయలు ఉంటాయండి. గొర్రె తలకాయ కూడా అమ్ముతూ ఉంటారు. ఏదైనా సరే మీరు ఈ విధంగా చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే లిడ్ క్లోజ్ చేశాను నేను. లిడ్ క్లోజ్ చేసిన తర్వాత కర్రీ అయితే ఈ విధంగా ఉందండి. మనం పోసిన వాటర్ అన్నీ సగానికి సగం అయిపోయినాయి కదండి. కర్రీ చిక్కగా, పులుసు పులుసుగా, ఎమ్మీ ఎమ్మీగా, టేస్ట్గా అయితే ఉందండి. దీన్ని మీరు దేంట్లో అయినా తినచ్చండి. మీరు చపాతీలో తింటే చాలా చాలా బాగుంటుందండి. చపాతీ చేసుకొని, చపాతీ కానీ పూరీ కానీ ఇంకా ఇంకా ఏ రైస్లో కానీ, నేనైతే బ్రౌన్ రైస్లో అయితే తింటున్నానండి.
వైట్ రైస్లో దేంట్లో అయినా సరే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం గిన్నెలోకి సర్వ్ చేసామండి. ఇది మెదడండి. చూసారా, మెదడుని మనం ఉడికేటప్పుడు వేసాం. మీరు ముందు అయితే మాత్రం వేయొద్దు, మెదడుని చిదిరిపోయి ముక్కలు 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 అయిపోద్దండి. ఇప్పుడైతే సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ కర్రీని అయితే మీకు ప్రిపేర్ చేసి చూపించానండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేసుకొని ఏ విధంగా వచ్చిందనేది నాకు చెప్పండి. మళ్ళీ అయితే కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నానండి. అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. Thank you watching my video.